హాయ్ ఫ్రెండ్స్, యాస్పిరెంట్స్ అందరికీ నమస్తే. వచ్చిన అప్డేట్స్ అనేవి మనం చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా కానిస్టేబుల్ యొక్క ఏపీ కానిస్టేబుల్ యొక్క మార్క్స్ యాడింగ్ కేసుకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందంటే ఈ యొక్క హీరింగ్ ఎప్పుడు ఉంటుంది, అదేవిధంగా ఈ యొక్క కోర్టు నెంబర్ ఎంత, సీరియల్ నెంబర్ ఎంత అనేది కూడా క్లియర్గా చూద్దాం. అదేవిధంగా నిరుద్యోగ యువతకు ఉచిత శిక్షణ అంటూ ఒక అప్డేట్ వచ్చింది. అదేవిధంగా తెలంగాణలోని రెవెన్యూ ఉద్యోగులు మళ్ళీ గ్రామాలకంటూ పదివేల తొమ్మిది వందల యాభై గ్రామ పరిపాలన పాలనాధికారుల పోస్టులు మంజూరు చేసే చేయడం జరిగింది. ఆ యొక్క అప్డేట్. అదేవిధంగా జ్ఞానపీఠ అవార్డు గ్రహీత యొక్క అంశంపై కూడా మనం క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. చూసినట్లయితే మొదటిగా యొక్క ప్రముఖ హిందీ రచయిత వినోద్ శుక్లాకు జ్ఞానపీఠ అవార్డు. ప్రముఖ హిందీ రచయిత వినోద్ కుమార్ శుక్లా దేశ అత్యున్నత సాహితీ పురస్కారం జ్ఞానపీఠ అవార్డు అనేది వరించడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ప్రఖ్యాత రచయిత ప్రతిభ రే నేతృత్వంలో జ్ఞానపీఠ ఎంపిక కమిటీ శనివారము ఈ మేరకు ప్రకటన విడుదల విడుదల చేసిందనమాట. సృజనాత్మక విలక్షణ రచనా శైలితో హిందీ సాహిత్య రంగానికి అందించిన విశిష్ట సేవలకు గాను యాభై తొమ్మిదవ జ్ఞానపీఠకు శుక్ల ఎంపికయ్యారని కమిటీ పేర్కొనడం జరిగింది. ఛత్తీస్గఢ్ నుంచి ఈ అత్యున్నత సాహిత్య పురస్కారానికి అందుకున్న మొదటి రచయిత ఆయనే, వినోద్ శుక్లా. ఆయనకి ఈ యొక్క అవార్డు రావడం జరిగింది. ఎన్నో అవార్డు అండి? యాభై తొమ్మిదవ అవార్డు అండి. ఓకేనా. పన్నెండవ హిందీ రచయితగా ఆయన నిలుస్తారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడు జనవరి ఒకటిన ఛత్తీస్గఢ్లోని రాజ్నంద్ గావ్లో జన్మించిన శుక్లా అగ్రికల్చర్ ఎంఎస్సి చదివారు. అంటే మెయిన్గా మనం పాయింట్ ఆఫ్లో చూసినట్లయితే మెయిన్గా ఇది ఒక ఎన్నవ అవార్డు అనేది, అదేవిధంగా ఆయన ఏ రాష్ట్రానికి చెందినవారు అనేది, ఏ అవార్డు ఇవ్వడం జరిగింది, ఎన్నవ అవార్డు, యాభై తొమ్మిదవ అవార్డు అండి. ఓకేనా. మరి ఆయన తొలి కవితా సంపుటి లక్బ్ జై హింద్ నైన్టీన్ సెవెంటీ వన్లో ప్రచురితమైంది. నైన్టీన్ నైన్టీ టూలో దివార్ మే ఏక్ బిట్కి రహిత్ దీని నవలకు ఆయన సాహిత్య అకాడమీ యొక్క పురస్కారాన్ని అందుకోవడం జరిగింది. అది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఈ విధంగా ఈ యొక్క జ్ఞానపీఠ అవార్డు గ్రహీతలకు పదకొండు లక్షల నగదు, అదేవిధంగా కాంస్య ప్రతిమ, ప్రశంసా పత్రాన్ని అయితే అందజేయడం జరుగుతుంది. కరెంట్ అఫైర్స్లో భాగంగా మోస్ట్ ఇంపార్టెంట్ నోట్ చేసుకోండి. నెక్స్ట్ చూసినట్లయితే మళ్ళీ గ్రామాలకు రెవెన్యూ ఉద్యోగులు అంటూ పదివేల తొమ్మిది వందల గ్రామ పాలనాధికారుల పోస్టులు మంజూరు చేసిన ఆర్థిక శాఖ. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా విధులు, పూర్వ వీఆర్ఏ వీఆర్ఓలకు అవకాశం, ఇప్పటికే వారి నుంచి దరఖాస్తుల స్వీకరణ, మిగిలిన పోస్టులకు ప్రత్యక్ష నియామకాలు అంటూ ఈ అప్డేట్ అయితే రావడం జరిగింది. తెలంగాణకు సంబంధించి పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులు అయితే మంజూరు చేశారు. ఆర్థిక శాఖ ఆమోదం కూడా తెలపడం జరిగిందండి. ఓకేనా. మరి నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే నిరుద్యోగ యువతకు ఉచిత శిక్షణ అంటూ మనకైతే అప్డేట్ అయితే వచ్చింది. నిరుద్యోగ యువత ఉద్యోగ అవకాశాలు పొందేందుకు డాక్టర్ రెడ్డిస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నగరంలోని గ్రోత్ సెంటర్లోని కోర్ ఎంప్లాయబిలిటీ స్కిల్స్ సెషన్లో భాగంగా యాభై ఎనిమిది రోజుల పాటు ఉచితంగా శిక్షణ ఇవ్వనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల వయసులోపు ఉండి పది inter degree, tenth class, inter, degree, BTech fail చదివిన వారు అర్హులని చెప్పడం జరిగిందండి. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి శిక్షణా తరగతులు విజయవాడ పీవీసీ మాల్ సమీపంలోని రామినేని రంగారావు వీధిలో గల గ్రో సెంటర్లో ప్రారంభమవుతాయని పేర్కొనడం జరిగింది. ఆసక్తి గల అభ్యర్థులు ఎవరైనా ఉంటే ఈ యొక్క నెంబర్లు సంపాదించాలండి. మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఉంటే షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎంతోమంది ఉద్యోగాలు లేక ఒక ప్రిపరేషన్లో ఉండొచ్చు, ప్రిపరేషన్ కూడా కరెక్ట్గా చేయలేక ఆర్థిక పరిస్థితి వాళ్ళకి ఇబ్బందికరంగా ఉండొచ్చు. వారికి షేర్ చేయండి, ఉపయోగపడుతుంది మిత్రులారా. ఓకేనా? నెక్స్ట్ అప్డేట్ మనం చూసినట్లయితే కానిస్టేబుల్కి సంబంధించండి. కానిస్టేబుల్కి సంబంధించి చూసినట్లయితే మనకు మార్చి ఇరవై నాలుగో తేదీనైతే మనకు ఈ యొక్క marks adding case marks adding కేసుకి సంబంధించి హియరింగ్ అయితే జరగబోతుంది. కోర్టు నెంబర్ వచ్చేసి పంతొమ్మిది అండి. కోర్టు నెంబర్ వచ్చేసి పంతొమ్మిది. ఈ యొక్క చూసిన శ్రీ జస్టిస్ నిన్నల జయసూర్య గారు, అదేవిధంగా హానరబుల్ జస్టిస్ తార్లాడ రాజశేఖరరావు గారి యొక్క ఆధ్వర్యంలో యొక్క కేసు అనేది మన కోర్టు నెంబర్ నైన్టీన్లో ఈ యొక్క వాదన వాదనలు అనేవి జరిగే అవకాశం ఉంటుంది. ఆ యొక్క సీరియల్ నెంబర్ కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ వన్ ఫిఫ్టీ ఫోర్ కనిపిస్తుంది కదా, writ appeal seven double two twenty twenty త్రీలో వేసిన కేసు అండి. Jangam Sahaja versus the state of A P, Umesh Chandra P V G గారు, అదేవిధంగా జీపీ సర్వీసెస్ వన్ గుంటూరు అండి. ఓకేనా? అర్థమైంది కదా. మార్చి యొక్క ఇరవై నాలుగు తారీఖున జరగబోతుంది హియరింగ్. మరి కోర్టు నెంబర్ చూసినట్లయితే నైన్టీన్, సీరియల్ నెంబర్ చూసినట్లయితే వన్ ఫిఫ్టీ ఫోర్ అయితే ఉండడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ అప్డేటు. ఈ యొక్క కానిస్టేబుల్ యొక్క మార్క్స్ యాడింగ్ కేసు అయితే ఆ రోజే ఫైనల్ కాబోతున్నట్టుగా లాస్ట్ హీరింగ్లో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఆ రోజే ఫైనల్ అయ్యే అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి. అభ్యర్థులు మార్క్స్ కలిస్తే ఒక మార్కు రెండు మార్కులు కలిస్తే మేము కూడా ఎలిజిబుల్ అవుతామని ఆశతో ఎదురు చూస్తున్న అభ్యర్థులైతే ఆ రోజు ఎదురు చూడాలి. ఆ రోజు వరకు మరి ఏమొస్తుందని అప్డేట్ అనేది మనము ఆ రోజు మరలా యొక్క వాదన జరిగిన తర్వాత మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది అనుకుంటాను. ఈ అంశం అయితే నిరుద్యోగ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనా? ఎంతోమంది ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఇది ఫ్రెండ్స్ అప్డేటు. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you, thank you so much.